హాయ్ అండి అందరికీ. కరకరలాడే చెక్కలు ఒక కేజీ పిండి వేసుకున్నానండి. వరిపిండి, పొడి బియ్యం పిండి మరబట్టించాను. కొంచెం పెసరపప్పు, కొంచెం శనగపప్పు, అల్లం పచ్చిమిర్చి పేస్టు, కారం తినేదాన్ని బట్టి కరివేపాకు, జీలకర్ర ఒక రెండు స్పూన్లు, సాల్ట్ టేస్ట్కి సరిపడా, నెయ్యి ఒక వంద గ్రాముల వరకు కరగబెట్టి పోసుకున్నాను, వేడి వేడి నెయ్యి. అట్లా కలుపుకున్న తర్వాత పొడి పిండిలో మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత వాటర్ పోసి కలుపుకోవాలి. వేడి నీళ్ళు కాగబెట్టి పోసుకున్నాను. భలే కరకరలాడుతున్నాయండి, బాగా బోలు వచ్చినాయి. భలే టేస్టీగా ఉన్నాయండి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండి. అలా ప్రెస్ మీద కవర్లు వేసి నొక్కుని పేపర్ మీద వేసుకోవాలండి. రెండు రెండు పెట్టి నొక్కున్నాను. అలా కవర్లో పెట్టి నొక్కోవాలి. రెండు పేపర్లు నిండిన తర్వాత కాల్చుకుని అప్పుడు వేసుకోవచ్చు. మళ్ళీ రెండు సార్లుగా చేసి కాల్చుకున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. ఎండుకారం వేసుకోలేదు కదండి, తెల్లగానే ఉంటాయి. భలే బోలు వచ్చినాయండి.